తిలక్ రోడ్లోని సాయిబాబా గుడి దగ్గర ఏ కార్యక్రమం చేపట్టినా వినూతనమైన పద్ధతిలో, కని విని ఎరగని పద్ధతిలో జరుగుతూ ఉంటుంది. ఆ సాయిబాబా కానీ, ఆ సింహాద్రి అప్పన్న కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, పంచముఖ ఆంజనేయ స్వామి కానీ, షిరిడి సాయిబాబా కానీ, అలా కనకదుర్గ కానీ, ఈ గుళ్ళన్నింటిలో కూడా ఏ విధంగా ఉంటుందంటే ఆ పవర్ అలాంటిది. ఆ పవర్లోనే మా కమిటీ అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మేము ఒకటే ఆనందపడతాం, ఈ బాబా గుడిలో ఈ గుడులు కట్టించి సేవ చేయడానికి వచ్చిన తర్వాత మా అందరి యొక్క ఆర్థిక పరిస్థితులు ఊహించిన రీతిలో ఎదిగినాయి. ఈ గుడి ప్రారంభం టైంలో శంకుస్థాపన నాది ఒక చేతక బండి, ఈవేళ 5 పెద్ద కార్లు కొనే పరిస్థితికి వచ్చాను. అంటే ఆ బాబా కరుణ నిష్పక్షపాతంగా ఏ విధమైనటువంటి అవినీతి జరగకుండా గుడిలో కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టే మాకు మా అభివృద్ధి జరుగుతుంది. మా కమిటీ వాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అలాగే గుళ్ళన్నీ కూడా రంగరంగ వైభవంగా ఉన్నాయి. ఇక్కడ ఏ అన్నదానం ప్రతి సంవత్సరం కూడా 7 అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఒకదానికి మించి ఒకటి వినూత్నమైన రీతిలో చేస్తాం.
అప్పారావు గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాల నుంచి నడుస్తుంది. 33 సంవత్సరాల నుంచి సంవత్సరానికి 6 అన్నదానాలు చేస్తున్నాం. ఆయన ప్రెసిడెంట్ గారు, ఇంకా కమిటీ అంతా ఉందా, అంతా దానికి ఆయన సపోర్ట్ చేసి గుడిని చాలా అభివృద్ధి చేసాం. ఇంత సంవత్సరాలు 33 సంవత్సరాల నుంచి సంవత్సరానికి 6 అన్నదానాలు చేస్తాం, తక్కువ కాదు. ఆయన అభివృద్ధి ఆయన చేస్తాం.